హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ పదిహేను ఉత్పన్న ఏకాదశి మహిమాన్వితమైన రోజు. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. పద్మపురాణంలో ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను ఈరోజు ఎవరైతే వింటారో వాళ్ళ సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయట. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, అన్ని ఏకాదశుల కంటే గొప్పది ఏ ఏకాదశో చెప్పమని అడుగుతాడు. వారి మధ్య సంవాదమే ఈ యొక్క కథ. అర్జునుడి ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు అతనితో ఇలా చెప్తాడు. ఓ కుంతీనందన, పూర్వం కృతయుగంలో మురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడి ఆకారం చాలా భయంకరంగా ఉండేది. ఆ భయంకరమైన ఆకారాన్ని చూసి దేవతలందరూ భయపడి పారిపోతున్నారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడైన ఇంద్రుడు. అలాంటి ఇంద్ర భగవానుడు కూడా మురాసురుడు అనే ఒక రాక్షసుడి చేతిలో అపజయం పాలయ్యాడు. ఆ రాక్షసుడు పన్నెండు మంది ఆదిత్యులను, ఎనిమిది మంది వసులను, బ్రహ్మదేవుడిని, వాయుదేవుడిని, అగ్నిదేవుడిని, ఇంకా ప్రధానమైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వరూపం ఎవ్వరూ సహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు మిగతా దేవతలందరూ కలిసి ఆ శివయ్య దగ్గరకు వెళ్ళారు. ఆ శివయ్య నేను ఇక ఏమీ చేయలేను అని చేతులెత్తేశాడు. ఇంద్రుడు మిగతా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టులై భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. వీరందరి గతి ఏమిటి? ఇలా వీరంతా స్వర్గాన్ని పొందడానికి ఉపాయం ఏమైనా ఉంటే సెలవీయండి అని ప్రార్థించారు. దేవేంద్రుడు ప్రార్థన విన్న ఆ పరమేశ్వరుడు ఇలా అన్నాడు, నీకు కలిగిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభం ఏముంటుంది? నీవు గరుడధ్వజుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళు. వైకుంఠానికి చేరుకొని నీకు కలిగిన దుస్థితిని ఆ శ్రీపతికి వివరించు. మీరు అందరూ కలిసి శరణు వేడండి. అతనే జగత్తునన్నింటినీ పాలించే జగన్నాథుడు అతనే అని ఆ శంకరుడు చెప్పాడు. శంకరుడు ఇచ్చిన సలహాను విని దేవతలందరూ ప్రభువైన దేవేంద్రుడు మిక్కిలి సంతోషించారు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంటబెట్టుకొని జగన్నాథుడి నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. ఇంద్రుడు దేవతలందరినీ తీసుకొని పాలకడల మధ్య భాగంలో ఆదిశేషువు మీద పవలిస్తున్న ఆ భగవంతుని చూసి, రెండు చేతులు జోడించి ఎంతో బాధతో, ఓ శ్రీమన్నారాయణ, మా మీద దయ చూపించవయ్యా అని శరణు వేడారు. ఆ రాక్షసుడికి భయపడిన దేవతలంతా నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. మమ్మల్ని అందరినీ స్వర్గం నుంచి తరిమి కొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు. కనుక మాకు అభయం ప్రసాదించు. యోగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే. మమ్మల్ని అందరినీ రక్షించమని దేవతలందరూ ఆ మహావిష్ణువుని శరణు వేడారు. మా దేవతలందరమీ దిక్కులేని వారిలాగా అన్నీ పోగొట్టుకొని బికారులాగా ఉండి భూమి మీద తిరుగుతున్నాము అని అనేసరికి ఆ శ్రీ మహావిష్ణువుకి పట్టరాని కోపం వచ్చింది. పదండి, ఆ మురాసురుడి అంతు చూద్దాము అని బయలుదేరారు. అప్పటిదాకా శ్రీ మహావిష్ణువు వెనకాతలే వచ్చిన దేవతలందరూ ఆ భయంకరమైన రాక్షసుని చూసి వెనక్కి పారిపోయారు. కానీ ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూసిన దానవులందరూ మూకుమ్మడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేకమైన ఆయుధాలతో ఆయన్ని చుట్టుముట్టారు. శ్రీహరి శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలన్నింటినీ ప్రయోగిస్తున్నాడు. తన దగ్గరకు పరిగెత్తుతూ వస్తున్న రాక్షసుల శరీరాల్ని తన ఆయుధాల్ని ఉపయోగించి మట్టుపెట్టాడు. ఆ యుద్ధరంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మురుడు ఒక్కడే యుద్ధభూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటి మాటికి పోరు సాగించాడు. ఆ శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీదకి ప్రయోగించినా అది మురుడి యొక్క తేజో ప్రభావానికి పువ్వులాగా అతని మీద పడుతుంది. శ్రీ మహావిష్ణువు ఎన్ని శస్త్రములు అస్త్రములు ప్రయోగించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో శ్రీ మహావిష్ణువు అతనితో బాహుయుద్ధానికి దిగాడు. ఆయుధంతో సమానమైన తన బాహుదండములతో కోపంతో కూడిన వాడై మురుడిని బాదుతున్నాడు. ఈ విధంగా ఆ మురాసురుడితో జనార్దనుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు. అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవడం కోసం బద్రికా ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ హిమాలయ పర్వతాలలో హైమావతి అనే ఒక పేరుగల అందమైన గుహ ఉంది. ఆ శ్రీ మహావిష్ణువు యుద్ధంలో అలసిపోయి ఆ గుహలో విశ్రాంతి తీసుకుందామని వెళ్తాడు. ఆ గుహ పన్నెండు యోజనాల పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉందని భావించారు. హాయిగా నిద్రపోయాడు. అప్పుడే మురాసురుడు ఆ గృహలోకి ఆ సమయానికే విష్ణుమూర్తి శరీరం నుండి మహాతేజోవంతురాలైన ఒక కన్యను ఆవిర్భవింపజేశాడు. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించింది.
ఆ రాక్షసుడు ఆమెను చూస్తాడు. తాను కూడా యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ కన్య మురునితో ఇలా అంటుంది, ఓరి దానవాదమా, నిద్రపోయే నీవు చంపడానికి సిద్ధపడుతున్నావు. నీకు సిగ్గులేదా? నీ వీరత్వం ఇంతేనా? నీకే గనక శక్తి ఉంటే నాతో యుద్ధానికి రమ్మని పిలిచి కవ్వించింది. మురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ కన్య యుద్ధ నైపుణ్యాన్ని చూసి మురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్రరసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరి చేత సృష్టించబడిందో ఏమో కానీ ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగుల వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణమైన స్త్రీ కాదు, కాబట్టి సావధానంగా యుద్ధం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. ఆ మహారాక్షసుని శిరస్సును ఆ కన్య క్షణకాలంలో భూమి మీద పడేటట్లు నరికివేసింది. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురుడు మరణించి ఉండడం చూశాడు. ప్రపంచాన్నంతటికీ ప్రభువైన శ్రీహరి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడిన కన్యామణిని చూసి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి నీవు ఎవరు అని అడిగాడు. నేను నీ అంశచేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు. అతని ఆలోచన పసిగట్టి వెంటనే యుద్ధం చేసి నేను అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకాల్లోనూ శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. సర్వమును హరించేది మీరే. నేను నిమిత్తమాత్రురాలిని. సమస్త లోకముల్లోని ప్రాణికోటి భయాన్ని కలిగించి ఆ రాక్షసుణ్ణి మూడు లోకాలను రక్షించడం కోసం మీ మహాశక్తినైన నేనే చంపాను. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఆ కన్యామణితో ఇలా అన్నాడు, దుష్టుడైన ఆ రాక్షసుణ్ణి చంపడం వల్ల నీకు ఏ పాపం కూడా అంటదు. ఇతను చంపబడినందువలన దేవతలందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది. ఓ పరమ పవిత్రురాలా, నీవు రాక్షసుని చంపి మూడు లోకాలకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువలన నేను కూడా నీకు ప్రసన్నుడను అయ్యాను. నీకు కావలసిన వరాన్ని కోరుకో, ఇప్పుడే నీ కోరిక నేను నెరవేరుస్తాను. ఇక శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు ఆ కన్యకామణి సంతోషంతో ఇలా అంటుంది, ఓ భగవంతుడా, నేను ఈ రాక్షసుణ్ణి సంహరించడం వల్ల నీవు నాకు ప్రసన్నుడువు అయ్యావు కదా. నేను పుట్టిన ఈ రోజున సకల జనులకి నీవు వరాన్ని ప్రసాదించు.
ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి ఎంతటి ఫలితమైతే ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి, నక్తఫలంలో సగభాగం ఏకభుక్తం చేసిన వారికి కలిగేటట్లు అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరం. దీనిని నా యందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఎవరైతే ఆచరిస్తారో వారు విష్ణులోకాన్ని, వైకుంఠాన్ని పొంది నూరు కోట్ల కల్పముల వరకు అనేక దివ్యభోగములు అనుభవించినట్లుగా వరాన్ని అనుగ్రహింపజేయమని కోరింది. ఉపవాస వ్రతం కానీ, నక్తవ్రతం కానీ, ఏకభుక్తం కానీ చేసే మానవుని ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా, ధనధాన్యాలు కలిగేటట్లుగా వరాన్ని అనుగ్రహించు. నాకు వేరే ఏ కోరికలు లేవు కనుక ప్రజల కోసం కోరిన ఈ కోరికను నెరవేర్చమని నా మనవి అని ఆ కన్య శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. ఆ కన్య మాటలకు ఆ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్పవరం కూడా శుభప్రదమైనదే. నీవు కోరినట్లుగా తప్పకుండా జరుగుతుంది. నాయందు నీయందు భక్తి భావం గల మానవులు మూడు లోకముల్లోనూ గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అంత్యకాలంలో వైకుంఠంలో నా సన్నిధికి చేరుకుంటారు. నా మహాశక్తి స్వరూపిణివైన నీవు పుట్టినందువలన నీ పేరు కూడా ఈ లోకంలో ఉత్పన్న ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠం పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువలన ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన కలుగుతుంది. అదేవిధంగా సమస్త దానముల కంటే అధిక ఫలము, సమస్త వ్రతముల కంటే అధిక ఫలము ఈ ఏకాదశి వల్ల లభిస్తాయి అని చెప్పి ఆ కన్యారత్నానికి వరం ప్రసాదిస్తాడు. ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత మహత్యాన్ని ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని అర్జునుడికి ఆ శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇదండి ఉత్పన్న ఏకాదశి వ్రత కథ. ఈ కథను ఎవరైతే శ్రద్ధతో వింటారో వాళ్ళకి అన్ని శుభములే కలుగుతాయి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.